నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు harish tenneti గారు. సార్ మామూలుగా మోటివేషనల్ వర్డ్స్ ఎన్నో ఎన్నో మనకు చెప్తూ ఉంటారు, ఎన్నెన్నో మంచి విషయాలు చెప్తూ ఉంటారు, స్పిరిచువల్గా ఎన్నెన్నో మంచి విషయాలు చెప్తూ ఉంటారు. ఒక డాక్టర్గా ఆయన వృత్తి ఆయన నిర్వర్తిస్తూనే మనందరికీ ఎంతో మోటివేట్ చేసే విధంగా ఆయన మాటల ద్వారా మనల్ని ప్రేరేపితం చేస్తున్నారు. వారితో మాట్లాడి ఇప్పుడు అసలు ఆడవాళ్లకు సంబంధించిన విషయాలు కొన్ని మాట్లాడబోతున్నాం. ఇప్పుడు అవేంటో మీరు వీడియోలో చూసి తెలుసుకోండి. సార్తో మాట్లాడేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, సాధారణంగా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఎవరైనా చనిపోయినప్పుడు కొన్ని కొన్ని సందర్భాలు ఎక్కువగా వింటూ ఉంటాం ఈ మాట, అరే చాలా మంచోడు రా, అందుకే తొందరగా పోయిండు, మంచోళ్ళకి ఎక్కువ కష్టాలు వస్తాయి, తొందరగా వెళ్ళిపోతారు, కొంచెం అంటే శాడిస్ట్ లాగా ఉండి ఉన్నోళ్ళు మాత్రం వాళ్ళకి ఆయుష్ ఎక్కువ ఉంటుంది అని చెప్పి కదా.
పాపి చిరాయు అంటారు.
ఎందుకని సార్ ఇది వాస్తవమా, లేదంటే పరిస్థితుల రీత్యా మనం మాట్లాడే మాటలు అంటారా?
అట్లా అని కాదు, కొన్ని వాటి వల్ల డిరైవేషన్ చేశారనమాట. అంటే ఇక్కడికి వచ్చేది మన బోత్ పాప పుణ్యాలు అనుభవించి వెళ్ళడానికి.
కరెక్ట్.
ఓకే, పాపాలు ఉంటే మొత్తం ఆ మీటర్ అంతా అయ్యేదాకా వెయిట్ చేస్తారు, పుణ్యం తొందర తొందరగా అయిపోతుంది కాబట్టి they will go అంటారు. యాక్చువల్గా అయితే అట్లాంటిది ఏది డెఫినేషన్లో మనం చెప్పలేము. కాకపోతే వెనెవర్ పాపము చేసేవాడు జీవితకాలం ఎక్కువ ఉన్నట్టుగా అనిపిస్తుంది. మీరు గమనించి చూడండి, ఏదైనా కష్టంలో ఉంటే ఎప్పుడవుతుందిరా ఈ సమయం అనిపిస్తుంది.
ఓ
ఏదైనా సుఖము ఆనందంగా ఉంటే తొందరగా అయిపోతుంది. ఒక హాలిడే ఫాస్ట్గా అయిపోయినట్టు ఉంటుంది.
కరెక్ట్. అవును <laughs>
అదే ఒక ఒక sad office or boring day ఎప్పటికవుతుందిరా బాబు అనిపిస్తుంది, అంత పెద్దగా ఉంటుంది.
అవును అవును.
సో అందుకని అట్లా పాపము ఎక్కువ రోజులు అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది అంటారు. సో అందుకని పాపం చేసేవాళ్ళు ఎక్కువ బ్రతుకుతారు అని.
ఓకే.
ఇది అర్థం చేసుకుంటే మనము ఎంత రో ఎన్ని రోజులు బ్రతికాము అనేది కాకుండా మన బ్రతుకులో ఎంత ఆనందాన్ని నింపుకున్నాము, ఎంత పాజిటివిటీని నింపుకున్నాము, ఎంత పుణ్యాన్ని నింపుకున్నాము. ఓకే, ఇది చాలా ఇంపార్టెంట్. పుణ్యం అనగానే చాలామందికి డౌట్, ఏంటి పుణ్యం, What is పుణ్యం?
ఏంటి?
ఓకే, ఒక్కటే మన లైఫ్లో పాపము లేకపోతే పుణ్యమే. ఓన్లీ పాపం ఈజ్ అవిద్య. అవిద్య అంటే నా గురించి నేను తెలుసుకోలేకపోవడం పాపం.
ఓకే.
ఓకే, మన గురించి మనము తెలుసుకోలేని, నేను నా లోపల ఉండే ఈ స్వరూపాన్ని తెలుసుకోలేనన్ని రోజులు అది పాపము కిందే మరలా మరలా జన్మ ఎత్తూ వస్తాం. సో అవిద్య లేకుండా అన్నిటినీ తెలుసుకునే ఆ ఒక్క ఆత్మస్వరూపాన్ని మనం గమనించుకోవాలి అంటారు. సో అది కాక మిగతా ఏమి చేసి దాని క్రెడిట్ తీసుకుంటున్నా అందులో ఇది పాపం పుణ్యం పాపం పుణ్యం అన్నీ వస్తాయి.
అవును.
అన్నీ వచ్చినవన్నీ అనుభవిస్తాం. తెలిసి చేసిన పాపము కానీ, తెలియని చేసింది కానీ, లేకపోతే ఎవరి ద్వారానో కానీ, ఫ్యామిలీ కుటుంబ ద్వారం కానీ, లేకపోతే మనం అన్న మనసా వాచాకర్మణ మాటలతో చేసిన పాపము మాటలతోనూ, చేతలతో చేసిన పాపం చేతలతోనూ, మనసుతో చేసిన గాయం మనసుతోనూ అనుభవించి తీరతాం.
Okay.
That is how you come back. మనసుతో చేసింది ఎవరినైనా మనసులో చెడు అనుకున్నా సరే మళ్ళీ మనకు మానసిక రోగం వచ్చి అనుభవించే వెళతామంటారు. సో అందుకని మనం కూడా అలా కూర్చుని ఆలోచిస్తాం అంతే, అయ్యో వాడు ఎందుకు ఇలా అన్నాడు అని. అవన్నీ మానసికంగా కర్మ కర్మ ఫలితం అనుభవించడానికి అదంతా.
కొన్నిసార్లు అంటే పాపానికి ప్రక్షాళన ఉంటుంది అంటారు కదా, మరి నిజంగా అలా ప్రక్షాళన ఉంటే మళ్ళీ ఎందుకు అనుభవిస్తున్నామంటారు?
పాపానికి ప్రక్షాళనకి కొన్ని రూల్స్ మెథడ్స్ చెప్పారు. That means నువ్వు లోపల నుంచి క్లియర్ అయిపోయి ఆ పాప ప్రక్షాళన చేసుకోవడానికి. ఇక్కడ రోజు చేసే తప్పులన్నీ చేసేస్తూ ప్లస్ ఒకసారి వెళ్ళి ప్రక్షాళన చేసుకుంటాను అంటే కాదు. వీటన్నిటికీ క్లియర్ రూల్ ఉందండి. That your intention of పాప ప్రక్షాళన is so important. నేను చేసిన తప్పులన్నీ చేసి అరవై ఏళ్ళకు ఒకసారి స్నానం చేసేస్తాను లేకపోతే ఆ వ్రతం పూజ చేస్తాను is wrong. మనకి పాప ప్రక్షాళన అంటే తెలియక కొన్ని మనకి చేస్తాం, అది భౌతిక విషయాలు కానీ ఆధ్యాత్మిక విషయాల్లో కానీ ఇలాగ మనం కొన్ని తెలియని పాపములు జరుగుతాయి కాబట్టి అలాంటి వాటికి ప్రక్షాళన.
అవును.
ఒక్కసారి మనకి ప్రారబ్ధంలోకి వచ్చాక అది అనుభవించే తీరుతాం.
ఓకే.
అందులో కొంత ఉపశమనం మనకి ఋషులు మునులు వీళ్ళంతా తపస్సు చేసి ఇవే అడుగుతారు. మానవ జన్మ మానవ జాతి చాలా బాధలు పడుతుందండి, ఏదైనా చెప్పు ఏదైనా చెప్పు అంటే మనకి ఒక సత్యనారాయణ స్వామి వ్రతం వచ్చినట్టు, సరే మనుషులు బాధపడుతున్నారు ఏం చేయాలి అని అడిగితే ఒక వ్రతం చేసుకోండిరా, ఓ మంచి మార్గంలో ఉండండిరా, నలుగురికి దానం చేయండిరా, లేనివాడికి తిండి పెట్టండిరా, నీకు అన్ని దానాల్లోకెల్లా అన్నదానం చాలా గొప్పది తినిపించండిరా, ఇలాగ మనకి ఎన్ని రకాలుగా చెప్పారంటే నువ్వు భూ భూదానం చేయండి అంటారు, గోదానం చేయండి అంటారు.
అవును. అవును.
ఎందుకంటే నువ్వు ముందు ఫస్ట్ నేను పాపం చేశాను, నేను తప్పు చేసుండొచ్చు, దానివల్ల అనుభవిస్తానేమో, నేను మంచి మార్గంలోకి వెళ్ళాలి అని ఆలోచన రావడం చాలా గొప్పది. ఓకే, నేను తప్పు చేసుంటానేమో, నేను డబ్బులు ఇచ్చేంత స్తోమత లేదేమో, నలుగురికి మంచి మాట మాట సహాయం చేస్తాను, లేకపోతే అట్లీస్ట్ ఎవరికైనా అన్నం వడ్డిస్తూ వడ్డన చేస్తాను, సర్వ్ సర్వ్ చేస్తాను, కర్మ రూపంలోనూ చేస్తాను.
హెల్ప్.
లేదు ఏమీ కాకపోతే నలుగురికి హాని కలిగించే మాటలు కాకుండా పాజిటివ్ మాట్లాడతాను, సంథింగ్ లైక్ that. మనకి పాప పరిహారం చెప్పారు. మనకి పాప పరిహారాలు అంటే ఓన్లీ ఏదో సినిమాల్లో చూపించినట్టు కాదు, చాలా ఇంట్రికేట్ లెవెల్ నుంచి పాప పరిహారం ఉంది. చాలా సింపుల్వి, మీరు నమ్మరు ఎట్లాంటి పాప పరిహారాలు ఉన్నాయో తెలుసా? ఎప్పుడైనా మనకి ఆవు కనిపిస్తే రెండు బనానాలు పెట్టండి, రెండు అరటిపళ్ళు, అలాంటివి కూడా మనకి చాలా శనగలు ఇవ్వండి, లేకపోతే ఇంత వ్రతం చేసో లేకపోతే ఏం చేసో కొంచెం ప్రసాదం పెట్టండి. స్మాల్ స్మాల్ థింగ్స్ అక్కడి నుంచి మొదలుపెట్టి చాలా పెద్దగా ఏదైనా చేసుకోవడానికి ఉన్నాయి, కానీ వాటి వల్ల డైరెక్ట్ ఎఫెక్ట్ కాదు, ఇండైరెక్ట్ ఎఫెక్ట్.
ఓకే.
That నువ్వు ఓకే నేను తెలియక ఏదైనా తప్పులు చేసుండొచ్చు, ఏదైనా పాపము చేసుండొచ్చు, ఆ పాపాన్ని పోవడానికి శాస్త్రము రకరకాలుగా రకరకాలుగా డివైడ్ చేసి పెట్టింది.
That doesn't mean ఇవి చేసేస్తాను నేను మళ్ళీ పాపాలు చేస్తాను అనే మైండ్ సెట్ ఉన్నవాడికి అది పని చేయదు.
Okay.
As simple as that.
అవును అవును.
So నేను తప్పులన్నీ చేస్తాను, ఒకసారి పుష్కరాల్లో మునిగేస్తాను కాదు. అది యాక్చువల్గా కూడా మన మన హిందుత్వాన్ని అర్థం చేసుకున్న వాళ్ళందరూ అర్థం చేసుకుంటారు.
అవును.
నాకు నీకు భగవంతుడి సాక్షాత్కారం రావాలి అంటే గుడిలో కూర్చున్నంత మాత్రం రాదు, నా మనసు ప్యూరిఫై అవ్వాలి, గుడి కూడా నాకు ఒక మాధ్యమం అవుతుంది అని తెలిసే వెళ్తాం అందరం కూడా.
అవును. అవును.
సో అందుకని పాపపుణ్యాలు ఏది లెక్కేసుకున్నా కూడా నువ్వు ప్రక్షాళన ఆర్ ఏదైనా దాన్ని చేసుకోవాలి అనుకుంటే your thought process, your లోపల నుంచి నీ ఇంటెన్షన్ అంతా మారుతూ పరిహారం కూడా చేసుకుంటే నీ లోపల ఒక క్లెన్సింగ్ స్టార్ట్ అయ్యి మంచి బుద్ధి వస్తుంది. ఓకే, ఇవంతా లెక్క క్యాలిక్యులేషన్ అంతా కూడా నాలుగిటికి డివైడ్ డివిజనే.
ఓకే.
మనస్సుని కరిగించుకోవడం are stream line చేసుకోవడం, దేని ద్వారా? బుద్ధి ద్వారా, మన ఇంటెలిజెన్స్తోనే నేను తప్పు చేసుంటానేమో, నేను సూపర్ తెలివైన అనుకుని చాలామందిని తిట్టుంటాను, వాటి నుంచి ప్రక్షాళన. దీంతో పాటు మన లోపల ఉండే ఇగో, అహంకారం, ఆ అహంకారాన్ని మనం స్లోగా తగ్గించుకుని నేను మనిషినే, నేను తప్పులు చేసుంటాను, నేను పాపాలు చేసుంటాను, నేను ఎంతమందినో బాధ పెట్టుంటాను, ఈ జన్మలో బాధ పెట్టకపోవచ్చేమో కానీ పెట్టుంటాను అని చెప్పి మనం తెలుసుకోవడం.
అవును. అవును.
వీటన్నిటిని చేస్తే ఆ చిత్తము కర్మబంధం నుంచి కర్మబంధం కరగడం స్టార్ట్ అయ్యి చిత్తము ఆత్మగా ఎవల్యూట్ అవుతుంది.
ఓకే.
అది తెలిసిన రోజున ఎవ్రీథింగ్ is beautiful. ఎంత బాగుంటుందో, ఏది అంటదు, ఏది నిష్కామంగా ఏది చేస్తామో అది మనకు అంటదు, అంతా భగవంతుడి పాదాల మీదకి వెళ్ళిపోతుంది. మనం we are pure సోల్గా ఎవాల్వ్ అవుతాం. సోల్ కూడా మనకి ఏదో ఇంగ్లీష్ మాట చెప్పాలని కానీ ఆత్మస్వరూపం ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో అంత బ్యూటిఫుల్. ఇదే మనకి ప్రాసెస్. ఓ గుడికి వెళ్ళినా, ప్రదక్షిణాలు చేసినా, దండం పెట్టినా, గంట కొట్టినా, ఏది చేసినా ఇదే ప్రాసెస్. లోపల నుంచి ప్యూరిఫై అవుతున్నా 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 అవుతున్నా. That's the method. అది ట్రై చేసుకోవాలి everyone.
Thank you sir, thank you very much.